హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
You are my favourite.
అవునా?
అవును.
వావ్!
<laughs> ఎలా అంటే లైక్ నాకు అందరికీ మీ స్క్రీన్ అపియరెన్స్ తెలుసు.
ఎలా? ప్లీజ్ చెప్పండి.
Because Padmini అనేసరికి ఆటోమేటిక్‌గా అమ్మాయి గారు సీరియల్‌లో ఒక గయ్యాలి, you know గయ్యాలి అంటే తెలుసా?
తెలుసు.
గయ్యాలి అత్త క్యారెక్టర్ చేస్తూ ఉంటది. అండ్ కన్నింగ్ క్యారెక్టర్ చేస్తూ ఉంటది. బట్ what is Padmini అనేది ఆఫ్ స్క్రీన్ నాకు తెలుసు.
ఓహ్!
That's what I am your fan.
<laughs> Thank you.
<laughs>
Thank you so much. So Vijayambika character అంటే అందరూ ఎంత భయపడతారంటే, విజయాంబిక దానికి ఒక బీజిఎం కూడా వస్తుంది.
Yeah!
చాలా సూపర్ బీజిఎం అది.
హ్మ్.
సో విజయాంబిక అంటే ఒక సూపర్ విలన్ అంటే అందరికీ చాలా భయం వచ్చేస్తుంది.
యెస్.
సో నేను అలా ఖచ్చితంగా కాదు. Off screen as you said, నేను డెఫినెట్గా నేను చాలా soft person.
I know.
<laughs>
<laughs> Very important role in అమ్మాయి గారు.
అవును.
చాలా మంది అంటే ఒక అత్త క్యారెక్టర్ అంటే hero, I mean heroine father sister మీరు అందులో. జనరల్‌గా ఎలా ఉంటుందంటే నార్మల్ క్యారెక్టర్ అనుకుంటారు.
నేనత్త.
But it is very powerful character. అంటే స్టోరీ మీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. లైక్ అంటే అక్కడ ఏది జరిగినా because of the reason you.
Because of Vijayambika.
Because of Vijayambika.
అన్ని ప్లాట్, ప్లానింగ్, స్కెచ్లు అన్ని విజయాంబిక.
హ్మ్.
తర్వాత విజయాంబిక కొడుకు దీపక్.
యాహ్!
మేమిద్దరే ఏమైనా చేస్తూ ఉంటాము. చాలా సూపర్ క్యారెక్టర్, నాకు చాలా నచ్చింది.
యెస్. హ్మ్.
I'm very very blessed అని చెప్పొచ్చు.
హ్మ్.
ఒక మంచి ఆపర్చునిటీ. యాక్చువల్లీ ఇప్పుడు వరకు చాలా పాజిటివ్ క్యారెక్టర్ కూడా చేశాను, నెగిటివ్ కూడా చేశాను. బట్ నెగిటివ్లో I can say అమ్మాయి గారు వచ్చి చాలా strong and villain character అని చెప్పొచ్చు.
Powerful character.
Powerful, very powerful.
Yes. Very powerful. Vijayambika is a different. ఎందుకంటే కంపేర్ టు కుంకుమ పువ్వు అండ్ ఊహలు గుసగుసలాడే విజయాంబిక క్యారెక్టర్ అనేది చాలా పవర్‌ఫుల్. కానీ నాకు ఒక doubt, basically you are from Kannada.
అవును.
మీ కన్నడ అమ్మాయిలు మొత్తం ఎందుకు మా తెలుగు ఇండస్ట్రీకి వస్తారు? మీకు ఉన్నాయిగా అక్కడ సీరియల్స్.
ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా నేను మీ ఫేవరెట్ అని, అలాగే అందరూ ఫేవరెట్.
ఆ! ఓహ్! <laughs> ఓకే.
<laughs> అలా కాదు. నేనేం చెప్తాను అందరికీ, నేను ఇదే చెప్తాను.
హ్మ్.
ఆర్ట్ అంటే అది యూనివర్సల్.
హ్మ్.
ఒక్క భాషకి అది it's not what limit లేదు.
హ్మ్.
మేము అన్ని ప్లేసెస్లో అన్ని చోట తిరగాలి.
హ్మ్.
అంటే ఒక భాషకి we are not stuck.
హ్మ్.
So అందుకే ఆర్టిస్ట్ అక్కడి నుంచి ఇక్కడ వస్తాం, ఇక్కడి నుంచి అక్కడ వెళ్తాము.
హ్మ్. హ్మ్.
సో అదే ఒక beautiful thing about art.
హ్మ్. So artist అంటే ప్రపంచం మొత్తం తిరిగి రావాలి.
So అవును, మేము ఒక్క భాషకి సీమితం కాదు అని చెప్తున్నాను.
ఓకే. కానీ మీ కన్నడ డామినేషన్ మా తెలుగు మీద చాలా ఎక్కువ ఉంది. Because especially in serials we have lot of Telugu లేడీస్, జెంట్స్ ఉన్నారు.
<laughs>
బట్ ఏంటి అంటే క్యారెక్టర్ ఆర్టిస్టులు ఎంతమంది ఉన్నా, హీరో హీరోయిన్స్ ఎంతమంది ఉన్నా కానీ I don't know what happened, it is Kannada industry నుంచే తీసుకొస్తారు. మేబీ మా వాళ్ళకంటే మీరు ఏమైనా బెటర్ గా చేస్తున్నారా, లేకపోతే రెమ్యూనరేషన్ ఏమైనా తక్కువ తీసుకుంటున్నారా compare to Telugu people?
I don't think so. ఎందుకంటే ఇంకొక స్టేట్ నుంచి రావాలంటే ఖచ్చితంగా ఎక్కువగానే చెప్తాం కదా. ఇంకొకటి, నేను కుంకుమ పువ్వు వచ్చినప్పుడు అక్కడ మేనేజర్ ఫస్ట్ డే షూట్ వెళ్ళినప్పుడు మేనేజర్ ఏం చెప్పారు తెలుసా? మేడం, ఇక్కడ ఇది తెలుగు ఇండస్ట్రీ కాదు, ఇది కన్నడ ఇండస్ట్రీ అని చెప్పారు. నేను ఏంటి ఏం మాట్లాడుతున్నారు? లేదు మేడం, చాలా మంది కర్ణాటక ఆర్టిస్ట్ ఇక్కడ ఉన్నారు, అందుకే కన్నడ ఆర్ట్ ఇండస్ట్రీ అని చెప్పేసాను. యాక్చువల్లీ అప్పుడు నాకేమీ తెలియదు, ఇక్కడ వచ్చిన తర్వాత చూసాను ఎంత మంది ఉన్నారు అని.
ఇప్పుడు మీ అమ్మాయి గారు సీరియల్లోనే హీరోయిన్ కన్నడ, హీరో కన్నడ, ఆర్టిస్టులు కన్నడ వాళ్ళు ఉన్నారు. అంటే లైక్ మీరున్నారు,
మేము ముగ్గురు ఉన్నాము. ఊహలు గుసగుసలాడే ఆల్సో హీరో వచ్చి కన్నడ, హీరోయిన్ వచ్చి కన్నడ, then నా థర్డ్ కిడ్ కొడుకు అనిల్ అని. బట్ అకుల్ వచ్చి ఫస్ట్ కడప నుంచి వచ్చారు. బట్ ఇప్పుడు fully settled in
Settled in Kannada. అంటే హీస్ ఫ్రమ్, అంటే ఎవరికి అకుల్ కడప అయినప్పటికీ కూడా బట్ అందరూ కూడా తను ఒక కన్నడ పర్సన్ లానే చూస్తారు. Because complete గా అక్కడ సెటిల్ అయ్యి అతను హీరోగా మూవీస్ చేస్తున్నారు అక్కడ, అండ్ బెస్ట్ సీరియల్స్ చేస్తున్నారు, top anchor,
and top anchor, కర్ణాటకలో నంబర్ 1 యాంకర్. యాక్చువల్లీ అకుల్ అంటే బట్ తెలుగు కూడా చాలా ఉంది. అంటే కడప గురించి, నెల్లూరు గురించి చాలా మాట్లాడతాడు. In fact Akul's father had a theatre. So ఇక్కడ చిన్నప్పటి నుంచి చిరంజీవి పెద్ద ఫ్యాన్. ఇప్పుడు కూడా మీరు అకుల్ని పిలిచి ఒక మ్యూజిక్ స్టార్ట్ చేస్తే ఇక్కడే డాన్స్ చేసేస్తాడు.
<laughs>
అండ్ అకుల్కి నాకు 22 years నుంచి friendship. We are connected through dance. So చిన్నప్పటి నుంచి నేను కన్నడ సీరియల్స్ లో చేస్తున్నాను. అప్పుడు నేను ఎప్పుడు స్టార్ట్ చేశానంటే అప్పుడు నాకు ఓన్లీ 10 years, 1994లో స్టార్ట్ చేశాను. అప్పుడు కేబుల్ లేదు, ఏ ఛానల్స్ లేదు, ఓన్లీ DD1, DD9లో నా సీరియల్ లాంచ్ అయింది కన్నడలో. అప్పుడు ఈ మెగా సీరియల్స్ ఏమీ లేదు, only 13 episodes, 40 episodes, 49 episodes. So అలా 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 జరిగింది. అప్పుడు అలా నా జర్నీ స్టార్ట్ అయింది. అండ్ అకుల్ వచ్చి he was a dancer. So I connected with him as a dancer.
So మీరు చిన్నప్పటి నుంచే ఫ్రెండ్స్ ఉన్నారైతే?
అవును, 22 years నుంచి.
22 years friendship మీది.
సో ఇక్కడ నాకు ఊహలు గుసగుసలాడేలో చేయాలి మదర్ క్యారెక్టర్ అని అడిగారు. నేను అడిగాను హీరో ఎవరు? అకుల్ బాలాజీ. ఇమ్మీడియట్ గా చెప్పాను, ఓకే నేనే చేస్తాను ఈ రోల్ అని.
<chuckles>
ఎందుకంటే అంత మంచి ఫ్రెండ్, నేను కొంచెం కూడా ఊహించలేదు. యాక్చువల్లీ అకుల్ రియాలిటీలో నాకన్నా ఒక 2-3 years he's older to me, but తనకి మదర్ క్యారెక్టర్ చేశాను. అండ్ ఎంత హ్యాపీగా ఉంటామంటే ఊహలు గుసగుసలాడే సెట్లో ఒక బ్యూటిఫుల్ ఎన్వైర్న్మెంట్, ఒక ఫ్యామిలీ లాగానే. యాక్చువల్లీ మేము మోర్ దెన్ our family ఇక్కడ వచ్చి ఉంటాం కదా, almost 15 days in a month. So మాకు ఇదే ఫస్ట్ ఫ్యామిలీ అయిపోతుంది. సో అంటే ఇక్కడ హ్యాపీగా ఉంటేనే అక్కడ కూడా హ్యాపీగా ఉండొచ్చు. సో చాలా హ్యాపీగా We work together.
అంటే బేసిక్‌గా సీరియల్ ఆర్టిస్ట్‌లకి, మూవీ ఆర్టిస్ట్‌లకి డిఫరెన్స్ ఏంటంటే మూవీ ఆర్టిస్ట్‌లు అనేసరికి వాళ్ళ షాట్ ఉన్నప్పుడు వచ్చి చేసుకొని వెళ్తారు. బట్ సీరియల్ ఆర్టిస్ట్‌లు ఏంటంటే ఇంట్లో కంటే కూడా సెట్‌లో ఎక్కువ కలిసుంటారు గదా!
అవును.
సో, మీకు చాలా బాండింగ్ ఎక్కువ ఉంటుందనుకుంటా.
చాలా ఉంది. We used to all sit together and eat. ఒకే రూమ్‌లో అందరూ ఒక 10 ఆర్టిస్ట్. యూజువల్‌గా ఒక సీరియల్‌లో చిన్న చిన్న గ్రూప్స్ అయిపోతుంది. లైక్ ఒక రూమ్‌లో 3 మెంబర్స్, ఇంకొక రూమ్‌లో. బట్ ఊహలో గుసగుసలాడే అలా కాదు. అందరూ ఒకే చోట కూర్చొని we all used to share our food and చాలా ఎంజాయ్ చేసాము.
కానీ